హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, మనకు రేపే ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైనది. ఇలాంటి కలయిక మళ్ళీ మళ్ళీ కూడా రాదు. ఎందుకంటే ఆదివారంతో కలిసి వస్తున్న అమావాస్య, దీన్నే మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. ఈ ఆదివారం రవి పుష్యమి యోగం కూడా ఉంది. రవి పుష్య యోగము, అలాగే ఆదివారం అమావాస్య, చొల్లంగి అమావాస్య, మౌని అమావాస్య, ఇన్ని కలిసిన చాలా చాలా శక్తివంతమైన ప్రత్యేకమైనటువంటి రోజు ఈ రోజు. ఈ రోజున మనం ఏ చిన్న పరిహారం చేసినా, ఏ చిన్న పూజ చేసినా, ఏ చిన్న రెమెడీ చేసినా, ఏ ఒక అఫర్మేషన్ చేసినా మనకు 100కి 500, 5000% రిజల్ట్ కూడా వస్తుంది. అలాంటి అద్భుతమైన రోజు. ఇక్కడ తంత్రశాస్త్రం కానీ, మంత్రశాస్త్రం కానీ, జ్యోతిష శాస్త్రం కానీ ప్రతి ఒక్కటి ఈ ఆదివారం అమావాస్య కోసం ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తుంటారు. అలాంటి రోజు మనకు వచ్చింది. అలాంటి రోజున మన కోరికను మనం తీర్చుకోవాలి. ఆ రోజు గనక 5:05 ఈ ఒక్క మాటని 5 సార్లు చెప్పారు అంటే 8 కోట్లు మీ అకౌంట్లో ఉంటాయి. ఆ తర్వాత వెంటనే మీరు బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. ఎందుకు ఇంత ఇదిగా చెప్తున్నానంటే, చెప్పాను కదా, ఈ రోజుకి ఉన్నటువంటి శక్తి అలాంటి శక్తి, ఎనర్జీ అంతా హై ఎనర్జీతో ఉంటుంది, సూపర్ ఎనర్జీతో ఉంటుంది. కాబట్టి ఈ రోజు మనం చేసే మేనిఫెస్టేషన్ ఖచ్చితంగా చేసాము, మనసు పెట్టి చేసాము, నమ్మకంతో చేసాము అంటే అది వర్కౌట్ అవ్వాలి. అంటే ఇక్కడ మన ప్రయత్నం బాగుండాలి, మన ఆలోచన బాగుండాలి, నమ్మకం ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా ఇది వర్కౌట్ అవుతుంది, సక్సెస్ అవుతుంది. ఎవరైతే డబ్బు కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే అన్ఎక్స్పెక్టెడ్ మనీ కోసం చూస్తున్నారో, ఎవరైతే వచ్చిన డబ్బులు నిలవటం లేదని చూస్తున్నారో, ఎవరైతే మేము ఒకే సంపాదన ఉంది అంటే మేము ఒక జాబ్ చేస్తున్నాం లేదా ఇంకో ఏదో ఒక పని మాత్రమే చేస్తున్నాం, ఆ సంపాదన మాకు సరిపోవట్లేదు, మా సంపాదన అనేది మల్టిపుల్ అవ్వాలి, మాకు 4 దారుల్లో కూడా డబ్బు వచ్చే మార్గం మాకు కనపడాలి, వేరే వేరే మార్గాల్లో మేము డబ్బు సంపాదించుకోవాలి. ఉన్న ఈ తక్కువ జీవితంలో వయసు ఉన్నప్పుడు, ఓపిక ఉన్నప్పుడే మేము చాలా డబ్బుని మేము పోగు చేసి పెట్టుకోవాలి, సంపాదించాలి, మా బిడ్డలకు కానుకగా ఇవ్వాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఎవరైతే డబ్బు కోసం గోల్ పెట్టుకుని ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక మేనిఫెస్టేషన్ ని ఈ ఆదివారం అమావాస్య రోజు ఉపయోగించారంటే ఖచ్చితంగా మీరు కోరిన డబ్బు మీ సొంతం అవుతుంది అంతే. అయితే ఇక్కడ అసలు ఆ మాట ఏంటి, ఎలా చెప్పాలి, ఏంటి తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో అవసరమే ఉంది.
అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారండి. ఇక్కడ ఒకసారి చూడండి, రీసెంట్ గా నాకు తెలిసిన ఫ్యామిలీ పెద్ద సమస్యల్లో చిక్కుకుని ఉన్నప్పుడు సాక్షాత్తు వారాహి అమ్మవారి గురువు గారి రూపంలో వచ్చి బయట పడేసిందేమో అన్నంత సులభంగా చాకచక్యంగా ఆ సమస్యల నుండి బయట పడవేశారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు మొబైల్ నెంబర్ 7386242425 నమ్మకంతో ఒకసారి కాల్ రైజ్ చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక్కడ ఇక వీడియోలోకి వస్తే మనకు ఆదివారం అమావాస్య రవి పుష్య యోగంతో కూడా వచ్చింది. చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ రోజున అస్సలు వదులుకోకండి. డబ్బు అంటే ప్రతి ఒక్కరికి కూడా అవసరమే. డబ్బు అంటే చేదు ఎవ్వరికీ లేదు. డబ్బు లేనిదే, రూపాయి లేనిదే మన జీవితం గడవదు, తెల్లారదు, అలాగే రాత్రి కూడా మనకు అవ్వదు. డబ్బు ఉంటేనే మన అడుగు తీసి బయట పెట్టగలం. డబ్బు లేకపోతే సైలెంట్ గా ఒక్కచోట కూర్చుండి పోవాలి అంతే. ఇక మన చేతులు పెద్దగా ఒక తాడు పెట్టి కట్టేసి, బలంగా కట్టేసి ఒక మూలను కూర్చోబెట్టేసినట్టు అయిపోతుంది మన పరిస్థితి డబ్బు లేకపోతే. అలాంటి మనీ కొంతమంది సంపాదిస్తుంటారు, కొంతమంది తక్కువగా సంపాదిస్తుంటారు, కొంతమంది ఎక్కువ సంపాదించుకోవాలనుకుంటారు. ఎలాగైతేనేంటే మొత్తానికి ఒక మనిషి టార్గెట్ ఇంత డబ్బు, ఇన్ని కోట్ల డబ్బు, ఇంత ఆస్తి సంపాదించడం ఇదే ఉంటుంది మనిషి లక్ష్యం. అయితే ఇక్కడ ఈ రోజు నేను చెప్పబోతున్నటువంటి ఈ ఒక్క అఫర్మేషన్ ని చెప్పుకున్నారంటే ఖచ్చితంగా మీ గోల్ ని మీరు రీచ్ అవుతారు. మీరు ఎంత డబ్బు టార్గెట్ పెట్టుకున్నారో ఆ డబ్బు మీ సొంతం అవుతుంది. అయితే ఇక్కడ నేను అఫర్మేషన్ చెప్పేశాను, సైలెంట్ గా ఉంటాను అంటే కుదరదు. ఇంకొంతమంది ఇక్కడ అడగచ్చు, మీరే వేస్తారా మా అకౌంట్ లో డబ్బు అని. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు వదిలేసి మీరు కష్టపడుతున్నారు, మీ ప్లాన్స్ మీకు ఉన్నాయి, మీరు ఏమేం చెయ్యాలి అంటే ఒక ప్రణాళిక వేసుకున్నారు, మీరు సిద్ధంగా ఉన్నారు, కానీ అందులో వెళ్ళలేకపోతున్నారు ముందుకి, మీకు దారి తోచట్లేదు.
అలాంటి వ్యక్తులు మీకు కనెక్ట్ అవ్వట్లేదు. కొన్ని దగ్గర మీరు స్ట్రక్ అయిపోయి ఉన్నారు, అక్కడి నుంచి ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. అలాంటప్పుడు ఎలాంటి అఫర్మేషన్ చెప్పుకున్నప్పుడు మన మైండ్ యాక్టివేట్ అవుతుంది. అలాంటి వ్యక్తులతో, అలాంటి పరిస్థితులతో, అలాంటి సంఘటనలతో కనెక్ట్ అయ్యే విధంగా అటువైపు మన ఆలోచనను తీసుకెళ్తుంది మన మనసు, మన మైండ్ సెట్ అన్నది, మన సబ్ కాన్షియస్ మైండ్ అన్నది. కాబట్టి మీ పని మీరు చెయ్యండి, మీ ప్రయత్నం మీరు చెయ్యండి. మీకు ఎక్స్ట్రా పుష్ కావాలి. అలాంటప్పుడు ఈ ఒక అఫర్మేషన్ యూజ్ చేసుకున్నారంటే ఖచ్చితంగా మీరు ఏదైతే గురి పెట్టారో ఆ గురిని మీరు ఖచ్చితంగా చేరుకుంటారు. అయితే అమావాస్య రోజు ఇది మీరు ఉదయం 5:05కి స్టార్ట్ చేసుకోవచ్చు, లేదా సాయంత్రం 5:05కి స్టార్ట్ చేసుకోవచ్చు. లేదంటే మేము ఈ రెండు సమయాలు మిస్ అయిపోయాము ఎలా అంటే పర్లేదు, మీరు రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా కూడా ఈ ఒక అఫర్మేషన్ని స్టార్ట్ చేసుకుని 5 డేస్ కంటిన్యూస్గా మీరు చెప్పుకోవటానికి ట్రై చేయండి. ప్రతిరోజు కూడా మార్నింగ్ 5 టైమ్స్, ఆఫ్టర్నూన్ 5 టైమ్స్, లైక్ నైట్ ఒక 5 టైమ్స్ ఇది చెప్పుకోవటానికి ప్రయత్నించండి. ఈ అఫర్మేషన్ చెప్పేటప్పుడు కూడా ఎలా ఉండాలంటే మీ విజువలైజేషన్ అంత అద్భుతంగా ఉండాలి. మీరు కూర్చుని ఇలా అఫర్మేషన్ చెప్పుకుంటూ ఉంటే కళ్ళు మూసుకొని మీ మీద డబ్బులు కట్టలు పడ్డట్టు, అలాగే గోల్డ్ కాయిన్స్ మీ మీద పడ్డట్టు, చుట్టూ కూడా ఒక గోల్డెన్ లైట్, ఆ లైటింగ్ అనేది మీ చుట్టూ ఉన్నట్టు ఇలా మీరు ఊహించుకుని ఇమాజినేషన్ చేసుకోండి. మనం ఎప్పుడు బలంగా ఊహించుకుంటామో, ఎప్పుడు నమ్మతామో యూనివర్స్ వెంటనే మన కోరిక తీర్చడానికి ప్రయత్నిస్తుంది. అలాంటి వ్యక్తులతో, అలాంటి పరిస్థితులతో, అలాంటి అవకాశాలతో మనల్ని కనెక్ట్ చేస్తుంది. అలాంటి వాళ్ళని మన వైపుకి తీసుకురావటానికి ప్రయత్నిస్తుంది. అయితే మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటి అంటే ఈ ఒక్క అఫర్మేషన్ మాట లేదు, మంత్రం లేదు, స్విచ్ వర్డ్స్ లేవు, నోరు తిరగనివి ఏమీ లేవు. మన మాటనే ఇక్కడ మంత్రంగా వాడి మనకు కావాల్సింది మనం సొంతం చేసుకుంటున్నాం. ఆ మాట ఏంటి అంటే, నేను ఈ క్షణం, ఈ నిమిషం, ఈ రోజు 8 crores money ఎనర్జీకి, ఆ వైబ్రేషన్కి ట్యూన్ అవుతున్నాను. నేను ఈ క్షణం, ఈ నిమిషం, ఈ రోజు 8 crores money ఎనర్జీకి, ఆ వైబ్రేషన్కి ట్యూన్ అవుతున్నాను. ఇది నేను కనెక్ట్ అవుతున్నాను, నేను అర్హత సాధించాను, అంత డబ్బును పొందటానికి నేను సిద్ధంగా ఉన్నాను, చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అని ఎలా చెప్పుకోండి పాజిటివ్గా. ఉదయం ఒక 5 టైమ్స్ చెప్పండి ఈ ఒక అఫర్మేషను, ఆఫ్టర్నూన్ ఒక 5 టైమ్స్ చెప్పండి, నైట్ ఒక 5 టైమ్స్ చెప్పండి. ఇది దీన్ని 5 రోజులు కంటిన్యూస్గా చెప్పండి. మనకు రేపు అమావాస్య, ఆదివారం అమావాస్య మంచి రోజు, హై ఎనర్జీ ఉంటుంది కాబట్టి ఈ రోజు స్టార్ట్ చేశారు అంటే మంచి రిజల్ట్ వస్తుంది. యూనివర్స్ శక్తి కూడా ఎక్కువ ఉంటుంది. ఇలా మీరు 5 డేస్ చెప్పుకున్నారంటే నిజంగా అద్భుతం చూస్తారు, ఒక మనీ మిరాకిల్ చూస్తారు మీరు. ఎటువైపు ఒక వైపు నుంచి మీరు కోరిన డబ్బు మీకు రావటం, మీ అకౌంట్లోకి రావటం, మీరు ఖచ్చితంగా చూస్తారు. నమ్మకంతో చెయ్యండి. నమ్మకంతో చేశారంటే ఖచ్చితంగా అమౌంట్ పొందుకుంటారు. ఇక్కడ నమ్మకమే మన మూలధనం, నమ్మకమే మన పెట్టుబడి. నమ్మకంతో చేసింది ఖచ్చితంగా ఒకరోజు కాకపోయినా ఒకరోజు మీకు రిజల్ట్ వస్తుంది, మీరు అనుకున్నది సాధిస్తారు. ఒకవేళ 5 రోజులు మీరు చేసేసారు, మీకు కోరుకున్న అమౌంట్ రాలేదు, ప్రతిరోజు చెయ్యండి, ఖర్చు ఏమీ లేదు కదా, కష్టం ఏం కాదు కదా, చిన్న 2 లైన్లు అంతే కదా. అయితే మీ లైఫ్ మాత్రం డెఫినెట్గా మారుతుందండి. ఇది నేను మీకు రాసిస్తాను, కాబట్టి ట్రై చేయండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి?
వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.